మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ దేశ ఆసక్తిని, తెలంగాణ రాష్ట్ర ఆస్తి భవిష్యత్తును తీర్చిదిద్దేది గురుతర బాధ్యత గల వృత్తి. రాష్ట్రాల్లోని ఉపాధ్యాయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణలో విద్యను అందించే గురువులందరూ భవిష్యత్తులో తెలంగాణను దేశంలోని అగ్రగామిగా నిలబడే విధంగా శ్రమించాలని ఉపాధ్యాయులకు తెలిపారు. దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే గురువులు అందరికీ మంత్రి పొన్నం ప్రభాకర్ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. గురు పూజోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఈ దేశ ఆస్తిని, తెలంగాణ రాష్ట్ర ఆస్తి భవిష్యత్తును పెంచేటువంటి ఒక బాధ్యత గల, గురుతర బాధ్యత గల వృత్తి. మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణలో విద్యను అందించే గురువులందరూ భవిష్యత్తులో తెలంగాణ దేశంలో అగ్రగామిగా నిలబడే విధంగా శ్రమించాలని ఈ గురు పూజోత్సవ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నేను ప్రత్యేక శుభాకాంక్షలు. మీరంటే అపారమైన గౌరవం తల్లిదండ్రులతో, మీరంటే ఒక గౌరవప్రదమైన వృత్తిలో కొనసాగుతున్న మీ అందరికీ ఈ గురు పూజోత్సవ దినోత్సవ సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ.